తెలంగాణ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. మొత్తం మూడు లక్షల పది కోట్ల రూపాయల అంచనాతో ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ తెలంగాణ కేబినెట్ ఆమోదం పొందింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను సభలో ప్రవేశపెట్టడానికి ముందు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రజాభవన్లో ఉన్న ఆలయంలో బడ్జెట్ పత్రాలకు పూజలు చేశారు. ఈ పూజలలో భట్టి దంపతులు పాల్గొన్నారు. తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ ఆమోదం పొందింది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో ఏ ఏ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చారన్నది ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో ఇందిరమ్మ ఇల్లు పథకానికి పెద్దపీట వేశారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి పెద్ద ఎత్తున కృషి చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇల్లు లేని నిరుపేదల నుండి దరఖాస్తులు స్వీకరించి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను సర్వే చేసి ఇళ్ల నిర్మాణం మొదలుపెట్టింది. ఇక కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత లోక్సభ ఎన్నికల కారణంగా మొట్టమొదట ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆపై రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదవ తేదీన పూర్తి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఇక ఈ బడ్జెట్లో పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా వారి అభివృద్ధి ప్రాధాన్యతగా బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టు భట్టి విక్రమార్క తెలిపారు. ఇదిలా ఉంటే సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేస్తూ విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమ తదితర రంగాలకు ప్రాధాన్యత కల్పిస్తూ బడ్జెట్ కేటాయింపులు చేసినట్టు సమాచారం. ఇదిలా ఉంటే రానున్న నాలుగేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇళ్లు నిర్మించి లబ్ధిదారులకు అందించేందుకు ప్రభుత్వం సంకల్పబద్ధంగా పనిచేస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే తెలిపారు. ఈ గృహ నిర్మాణాలు పూర్తిగా పారదర్శకంగా జరుగుతాయని, అర్హులైన ప్రతి పేద కుటుంబానికి సొంతింటి కలను నిజం చేస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే బడ్జెట్లోనూ భారీ కేటాయింపులు చేశారు.